అడుగున పడి అనగా ఆశాదీపకుడై అమరుడైన మహానేతన ఆశయ సాధకుడై వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో వస్తున్నాడదిగో గరవక వస్తున్నాడదిగో వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో వస్తున్నాడదిగో గరవక వస్తున్నాడదిగో ఆశా డి గా అమరుడయిన మహానేతన ఆశయ సాధకుడై వస్తున్నాడదిగో చొరవ దిగో వస్తున్నాడదిగో గరవక వస్తున్నాడదిగో వస్తున్నాడదిగో చొరనగవస్తున్నాడదిగో వస్తున్నాడదిగో గరవక వస్తున్నాడదిగో ఇందిరా వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా నిండి ఇందిరా జనం గుండెల నిండా వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా నిండి ఇందిరా జనం గుండెల నిండా మన గుండెలే బాబు ఎలాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వాడో తెలుసుకున్నా ఈ మనిషి ఎలాంటి వాడో తెలుసుకున్నా చంద్రగిరి ప్రజలు చంద్రగిరి ప్రజలు మీకు ఎమ్మెల్యేగా పో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరిలో ఎమ్మెల్యే అక్కడ తన సొంత ఊరు అది తన సొంత నియోజకవర్గం అక్కడ మొదటిసారిగా ఆయన ఎమ్మెల్యే అయ్యాడు ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రిగా కూడా పనిచేశాడు ఐదు సంవత్సరాలు ఆయన మంత్రిగా కూడా పనిచేసిన తర్వాత మంత్రిగా ఉంటూ తాను పోటీ చేస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే చంద్రగిరిలో మంత్రిగా ఉంటూ పోటీ చేస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడులో అదే చంద్రగిరిలో ఏకంగా పదిహేడు వేలతో ఓడిపో ఓడగొట్టారు అక్కడ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఆ తర్వాత ఆ తర్వాత ఈ పెద్ద మనిషి బీసీలు ఎక్కువగా ఉన్న ఈ చోట పేదవాళ్ళు ఎక్కువగా ఉన్న ఈ చోట తన దనబలం చూపిస్తూ ఈ నియోజకవర్గానికి వచ్చి బీసీల సీటు కబ్జా చేసి ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ మనిషి ఇక్కడ రాజ్యం వెళ్తా ఉన్నాడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మీకు ముప్పై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాడు ఇదే కుప్పంలో ఆయన కనీసం ఒక ఇల్లన్న కట్టుకున్నాడా అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా Do subscribe Saksham Wyzak, watch, like, share and comment. Thank you.